మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ GCM gospel media తరపున వందనములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ప్రతి ఒక్కరు కూడా చర్చికి వెళ్తున్నాం. అయితే ఆ చర్చిల్లో ఎప్పుడు చూసినా కొంతమంది అంటారు, నాకు చెప్తూ ఉంటారు, ఏంటంటే అయ్యగారు మీ పాస్టర్లు అందరూ కూడా దశమభాగం గురించి ప్రసంగం చేస్తున్నారు. అవును బాబు, మరి దశమభాగాల గురించి ప్రసంగం చేయకపోతే మీరు ఇస్తేనే కదా మీ చర్చి నడిపించేదని చెప్పి నేను చెప్తూ ఉంటాను. అయితే పోయిన 2 నెలలకు ముందు ఒక చర్చిలో దేవుడు నడిపింపు చొప్పున ప్రకారం నేను ఒక దశమభాగం గురించి ప్రసంగం చేయడం జరిగింది. అప్పుడు ప్రసంగం అయిపోయిన తర్వాత ఒక వ్యక్తి చాలా స్పీడ్గా వచ్చి నా దగ్గరికి వచ్చి, అయ్యగారు అయ్యగారు ఏంటంటే చాలా స్ట్రాంగ్ ఇచ్చేసారండి బాబు, వార్నింగ్ చాలా బాగుందండి. ఏటయ్యా వార్నింగ్ అని. లేదంటే మరి దేవుడికి ఎంత ఇవ్వాలో ఇది ఇవ్వాలని మరి చెప్పారు మీరు, కానీ ఎంత ఇవ్వాలని చెప్పలేదు కదండి మీరు అన్నాడు. అయితే నువ్వు ఎంత సంపాదిస్తావు అన్నాను. నేను 20,000 సంపాదిస్తాను నెలకే, మరి ఎంత ఇస్తున్నావు దేవుడికి అన్నాను. ఏంటంటే ఒక 1000 రూపాయలు ఇస్తాను, లేదంటే 500 ఇస్తాను. కాదు బాబు, 20,000 సంపాదిస్తే 2,000 ఇచ్చాను. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, పాత నిబంధన కాలంలో మనం కంపల్సరిగా దేవునికి పదో వంతు ఇచ్చేయాలి. చూడండి, మలాకి 3:10 నేను చదువుతాను చూడండి ఇక్కడ. నా మందిరములో ఆహారము ఉండునట్లు దశమ భాగమును మీరు నా మందిరపు నిధులలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవులను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే చూడండి, మనకి ఎంత ఆశీర్వాదం కావాలో దేవుడు మనకు చెప్తున్నాడు ఇక్కడ. మీరు 10వ దశమభాగం నాకు ఇవ్వండి, ఇచ్చి నన్ను శోధించినట్లయితే నేను మీకు పట్టజాలనంత ఆశీర్వాదం మీకు కలిగజేస్తానని చెప్తున్నాను. అయితే మనం కొత్త నిబంధన కాలంలో చూసినట్లయితే పౌలు గారు ఏం చెప్తున్నారంటే, ఎవరు కూడా గొనుక్కోకూడదు, సనుక్కోకూడదు, సంతోషంగా దేవుడికి ఇవ్వాలి. మన దేవుడికి ఇచ్చినట్లయితే నువ్వు అప్పుడైతే పదవంతు, ఇప్పుడైతే నువ్వు సగం సగం కూడా ఇవ్వచ్చు దేవుడికి. కానీ ఒట్టి చేతులతో మాత్రం దేవుని యొక్క ఆలయంలోకి మీరు రాకూడదు. చూడండి, ఆ యొక్క ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మనం దేవునికి ఇవ్వాలి. మనం దేవునికి ఏమి కూడా దాచిపెట్టలేము. ఆయనకు తెలుసు మన యొక్క ఎంత సంపాదిస్తున్నాం, మన యొక్క జీతం ఎంత, మన వ్యాపారంలో లాభం ఎంత, అన్నీ కూడా సకలము ఆయనకు తెలుసు. అయితే ఈ కానుకల గురించి ఏం చెప్తున్నానంటే, మీరు కానుకలు ఇస్తేనే కదా మీరు చర్చెస్ అన్నీ కూడా నడిపేది. దాంట్లో ఉన్న పేదలైన వారికి, తర్వాత పేదలైన వారికి అందరూ కూడా మేము సహాయం చేయగలం. మరి ముఖ్యంగా దేవుని యొక్క సువార్త సకల జనులకు ప్రతి ఒక్కరు కూడా ప్రకటించడం జరుగుతుంది. చూడండి, ఆ యొక్క కానుకలు ఇవ్వడం వల్ల మీకు ఆశీర్వాదం అంటే 12వ వాక్యం, అప్పుడు ఆనందకరమైన దేశంలో మీరు నివసిందురు గనుక అన్యజనులందరూ మిమ్మును ధన్యులందురు. అంటే ఏంటి? మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూడరా, ఆడ చర్చికి వెళ్తున్నారు, లేదంటే ఆ సిస్టర్ చర్చికి వెళ్తుంది, చాలా బాగున్నారు, చాలా అభివృద్ధి చెందారు వాళ్ళు. ఎందుకు? దేవునిలో ఉన్నారు, దేవునికి ఇస్తున్నారు, దేవుని ద్వారా ప్రతి ఒక్కరు ఆశీర్వాదం పొందుతున్నారు. తర్వాత నువ్వు మాత్రమే ఆశీర్వదించబడవు, నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా నువ్వు దేవుని ద్వారా పొందిన ఆశీర్వాదం ద్వారా నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడతారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఏ చర్చికి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, ఒట్టి చేతులతో వెళ్ళకుండా దేవుని కొరకు మీరు ఇవ్వండి, ఆశీర్వాదాన్ని పొందండి. ఈ యొక్క వాక్యము దేవుడు దీవించును గాక. ఆమేన్.